మీ నామాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యాడికి క్రైస్తవ కూడిక గృహం చేర్చబడిన ప్రతి కుటుంబాన్ని మీ రెక్కల కింద ఉంచుకొని కాపాడండి. కొందరు ప్రభుత్వ శాఖల్లో, కొందరు ప్రైవేటు సంస్థల్లో, మరి కొందరు విభిన్న రీతిగా ప్రయాసపడుతూ ఉన్నారు. వారి ప్రయాణాలలో, వారి వృత్తుల్లో, వారి అనుదిన ప్రయాణములో మీ కృపాక్షేమాలుంచి మీరు కాపాడమని అడుగుతున్నాను. డిఎస్సి ఫలితాల విషయంలో అద్భుతమైన సహాయం దయచేయండి. నేను నమ్మిన పిల్లలు ఉన్నారు, రాశారు, మంచి ఫలితాలతో పాస్ అవునట్లుగా మీకు కృపను దయచేయండి. వివాహం కొరకు, ఉద్యోగం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. వారి వివాహ జీవితంలోనూ ఉద్యోగ జీవితంలోనూ గొప్ప కార్యాలు జరిగించండి. సండే స్కూల్ బృందాన్ని మీరు దీవించండి. సండే స్కూల్ యొక్క తల్లిదండ్రులను, పిల్లల యొక్క తల్లిదండ్రులను, తోబుట్టులను కూడా దీవించండి. పిల్లల యొక్క ప్రవర్తన ద్వారా కుటుంబంలో వారు కూడా మారు మనసు రక్షణ పొందినట్లుగా మీకు కృపను దయచేయండి. ప్రతి కుటుంబములో ప్రతి విధమైన అవసరాలు మీరు తీర్చమని అడుగుతున్నాను. ఈ వారంలో జరగబోయే కూడికలను మీరు ఆశీర్వదించండి. ఈ నెల పదిహేనో తేదీ గట్టు మోషన్న తోటలో ఏర్పాటు చేసిన ఆ ప్రత్యేకమైన కూడికను మీరు ఆశీర్వదించండి. సంఘము నుండి ఒక సమూహంగా వెళ్ళుటకు సహాయం దయచేయండి. ఇమ్మానుయేల్ గారు వస్తుండగా అనేకమైన ఆధ్యాత్మిక విషయాలు నేర్చుకున్నట్టుకు మీ కృపను దయచేయండి. యవనస్తులు యవనరాలు ఉన్నారు, దీవించండి. నమ్మని వారు ఉన్నారు, నమ్మునట్లుగా మీ కృపను దయచేయండి. నైనా కొందరు రాలేకపోయారు, మరొక తరుణమును దయచేయండి. సంఘము దినదినము క్షేమాభివృద్ధి చెందుటకు మీ కృపను దయచేయండి. పురుషుల బాత్రూమ్ విషయంలోనూ, పైన రేకుల షెడ్డు విషయంలోనూ, ముందర స్థల విషయంలో అద్భుతమైన సహాయం దయచేయండి. వచ్చే నెలలో కట్టుపల్లి జాన్ నెల్సన్ గారు వస్తూ ఉండగా ఆయన ప్రయాణాన్ని దీవించి స్థానిక సంఘాలు దర్శిస్తుండగా అనేకులు ఆత్మీయ మేలు పొందుటకు మీ కృపను దయచేయండి. అయ్యా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతి కుటుంబములో ప్రతి విధమైన అవసరాలు మీరు తీర్చమని అడుగు.
ఈ వర్షాకాలంలో నైనా అశుభ్రమైన వాతావరణం ద్వారా, కాలుష్య నీటి ద్వారా ఎవరు ఏ విధమైన బలహీనతలు గురి కానివ్వకుండా మీరు కాపాడండి. ఇంకా సమృద్ధి అయిన వర్షాన్ని దయచేయండి. వేసిన పంటలను ఆశీర్వదించండి. నూరంతలుగా ఫలించినట్లుగా మీ కృపను దయచేయండి. మా యాడికి మండలం, మా తాడపత్రి నియోజకవర్గం, మా అనంతపురం జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని దీవించండి. మా తెలుగు రాష్ట్రాలను, ముఖ్యమంత్రులను, గవర్నర్లను దీవించండి. మా భారతదేశాన్ని దీవించండి. ప్రధాని గారిని దీవించండి. నేను రాష్ట్రపతి గారిని దీవించండి. దేశ సైనిక పటాలను, ప్రపంచ దేశాలను దీవించండి. మా మండలం నుండి ఉద్యోగం కొరకు, ఉపాధి కొరకు, ఉన్నతమైన చదువు కొరకు వెలపల ఉంటున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి యవనస్తుని, ప్రతి యవనస్తురాలను మీరు రెక్కల కింద ఉంచుకొని కాపాడమని అడుగుతున్నా. యేసు ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తా. సహాయం మీరు దయచేయి. నైనా మీకు వందనాలు చెల్లిస్తున్నా. దేవుని వాక్యము నిష్ప్రయోజనం కాకుండా నీరు కట్టి ఫలింపచ్చి యూట్యూబ్ ద్వారా వీక్షిస్తున్న ప్రతి వారిని దీవించి మా కొరకు ప్రార్థిస్తూ, మా అవసరాలు తీరుస్తూ, సమయ సమయాలలో మాకు సహాయపడుతున్న ప్రతి వారిని దీవించమని ఆశీర్వదించు హస్తాలకు అప్పచెప్పుకుంటూ నైనా కట్టుపల్లి జా మరి యోహానంకులు రాజాబాయి అంటే మీ పిలుపునిస్తున్నా. వారి కుమారులు, వారి భార్యలు, వారి సంతానం, వారి కుమార్తెలు, వారి భర్తలు, వారి సంతానం దీవించండి. పాల్ గారు ఆయన కుటుంబ సభ్యులను దీవించండి. జాన్ గారు వారి కుటుంబ సభ్యులను దీవించండి. శ్రీరామూర్తి గారు కుమార్తెలు కుమారుని దీవించండి. గుంటూరు, కర్నూలు, నంద్యాల, యాడికి, కొండూరు, కోనచెరువు, చాపరాల సంఘాలను మీరు బలపరచండి. యేసు ప్రభువా, ఇలాగ అన్ని విషయాలలో మీరు మహిమ పొందమని ఆశీర్వదించు హస్తాలకు అప్పచెప్పుకుంటూ యేసు ప్రభు నామములో ప్రార్థిస్తూ బయలుదేరుతున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్. అందరికి వందనాలు.